Hi friends, welcome to our channel. Friends చూడండి, నేను ఈరోజు అయితే ఫస్ట్ ఈ video లో ఫస్ట్ టైం అనమాట ఈ video చే బ్లౌజ్ కటింగ్ చేస్తూ video తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇది నా బ్లౌజ్ ఫ్రెండ్స్. ఇది చిన్న సైజు బ్లౌజ్ అనమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నాకైతే స్టిచ్చింగ్ గట్టా వచ్చు, కానీ ఇది ఫస్ట్ టైం కదా, కొంచెం video తడబడుతుంది, కటింగ్ చేస్తూ వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, ఇలా నేను కట్ చేసుకున్నాను అనమాట. నాకు అయితే ఈ బ్లౌజు చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా నచ్చింది ఈ కలరు. మొన్న మా ఆడపడుచాలు అడుగు పెట్టడానికని వెళ్తే వాళ్ళు ఇచ్చారనమాట. ఇలా నేను కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, నా బ్లౌజ్ పొడవు వచ్చేసి పదిహేను ఇంచీలు అనమాట. ఈ నెక్ మొత్తం ఐదు ఇంచీలు పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అందులో సగం షోలర్కి వెళ్ళిపోద్ది అనమాట. నెక్ ఎంత తీసుకున్నామో శంఖ కూడా అదే దీంట్లో తీసుకోవాలి ఫ్రెండ్స్. ఐదు ఇంచీలు తీసుకున్నాను. చూడండి, ఇలా నేను మార్జిన్ గీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మార్జిన్ గీసుకున్న వెంటనే ఇక్కడ వన్ ఇంచి యాడ్ చేసుకొని రౌండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా కరువు తీసుకోవాలి. చూడండి, ఎలా రౌండ్ వచ్చిందో, చాలా బాగుంది ఫ్రెండ్స్. మనం పైకి మనం ఖర్చు కోసం మనం ఉంచుకోలేదు కాబట్టి హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఉంచుకోవాలి ఫ్రెండ్స్. అదనమాట ఖర్చులోకి పోద్ది. నెక్క పొడవు వచ్చేసి పదకొండు ఇంచీలు ఫ్రెండ్స్. పదకొండు ఇంచులకి నేను కొంచెం పైకి నెక్క పైకి ఉండాలని చెప్పి పదిన్నర ఇంచులు తీసుకున్నాను అనమాట. పదిన్నర ఇంచుకి మనం అక్కడ టిక్ పెట్టుకొని కింద వెడల్పు వచ్చేసి మూడు ఇంచులకు పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇగోండి, ఇలా గీత కలుపుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత బ్లౌజు మొత్తం మనం ఎంత పడుతుంది అనేది చూసుకోలేదు కదా. ఇరవై ఎనిమిది ఇంచీలకి నాలుగు భాగాలు చేసుకుంటే ఏడు ఇంచీలు వస్తుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా మడత పెట్టుకొని ఇలా చూసుకోవాలన్నమాట. కలుపుకొని అది నాలుగో వంతు ఎంత వస్తుంది అనేది అంటే నాలుగు ఏళ్ళు ఇరవై ఎనిమిది కాబట్టి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను వన్ ఇంచి దానికి కలుపుకున్నాను డాట్ కోసం, అది మీకు కనిపించకపోవచ్చు. అక్కడ పైన వన్ ఇంచి యాడ్ చేసుకొని మనం ఇక్కడ చెస్ట్కి అనమాట శంఖకి ఎంత పడుతుంది అనేది అలాగా మనం టిక్ పెట్టుకొని అలా గీసుకోవాలన్నమాట. గీసుకున్న తర్వాత కట్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. శంఖ మెడ అయితే మన రౌండ్ అయితే రౌండ్, స్క్వేర్ అయితే స్క్వేరు. నేనైతే రౌండ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. రౌండ్గా తిప్పుకోవాలనుకుంటున్నాను, రౌండ్ నెక్ కోసం అనమాట ఇది. చూడండి, ఇలా గీసుకోవాలన్నమాట. ఇది మీరు కూడా ఇలానే కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది బాగా వచ్చింది. ఇప్పుడు కట్ చేసుకోవడం ఎలా అనేది చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, కట్ చేసుకున్నాను నేనైతే. ఇది ఇగోండి, ఎలా కట్ చేసుకోవాలన్నమాట. బ్లౌజ్ కుట్టుకున్న తర్వాత మనం లైనింగ్ అతుకుతాం కదా, అతికిన తర్వాత మనం ఈ మెడది అనేది మనం కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం కట్ చేసిస్తే మెడ సాగిపోద్ది అనమాట. ఫ్రంట్ పార్ట్ కోసం క్రాస్ కటింగ్ చేసుకోవాలి కాబట్టి ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే మనం మార్జిన్ గీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా గీసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది అక్కడి నుంచి కింద వైపు నుంచి ఇలా మనం మార్జిన్ గీసుకున్న తర్వాత కింద నుంచి రెండు ఇంచీలకు అనమాట మళ్ళీ ఇంకొక మార్జిన్ గీసుకోవాలి ఫ్రెండ్స్. అంటే మనం ఒక కిందన ఇవి పెడతాం కదా షేప్ బెల్ట్లు అవి అనమాట, దానికోసం అనమాట. ఇలా గీసుకొని మళ్ళీ మార్జిన్ గీసుకోవాలి ఫ్రెండ్స్. మార్జిన్ గీసుకున్న వెంటనే చూడండి, నేనైతే ఇలా గీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నుంచి వన్ ఇంచి యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇటువైపు ఫ్రంట్ సైడు ఊక్స్ పట్టి వస్తుంది కదా, అక్కడైతే మనం వన్ ఇంచి యాడ్ చేసుకోవాలన్నమాట. చూడండి, నేను గీస్తున్నాను అనమాట. ఆ తర్వాత ఆ పక్కన వచ్చేసి మనం పావు ఇంచి అయినా గీసుకోవచ్చు, హాఫ్ ఇంచి అయినా గీసుకోవచ్చు ఫ్రెండ్స్. అంటే చెస్ట్ని బట్టి అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇగోండి, నేను చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి రెండున్నర ఇంచీలు నేను పెట్టుకుంటున్నాను కిందకి. ఇగోండి, చిన్న డాట్ పెట్టేసి కిందకి, ఎందుకంటే చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి అలా గీసుకోవాలన్నమాట. రెండున్నరకి అక్కడి నుంచి డాట్కి రెండున్నర, సెంటర్లో ఒక గీత గీసుకోవాలి. ఇలానే కరువు చేసుకోవాలన్నమాట స్లోగా. చూడండి ఫ్రెండ్స్, ఇలా గీస్తున్నాను. నా బ్లౌజ్ అయితే ఇగోండి ఇక్కడికి ఇలా గీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది స్టిచ్చింగ్ చేసేసుకోవాలన్నమాట, పండగ దగ్గర పడుతుంది కదా అందుకని చెప్పి. చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఇలా బాగా బాగా వచ్చింది. ఇక్కడికి వచ్చేసి ఇక్కడ పైన షోల్డర్ మనము అది మార్జిన్ గీయలేదు కాబట్టి ఇగోండి పైకి ఉన్నది ఖర్చుకో వెళ్తుంది, కిందని అదనమాట సరిపోతుంది. ఫ్రంట్ మెడ వచ్చేసి నాకు ఐదు ఇంచులు ఫ్రెండ్స్. ఐదు ఇంచులకి ఇలా కొలుచుకోవాలన్నమాట. ఐదు ఇంచులు కొలుచుకున్న వెంటనే ఇక్కడ నుంచి మూడు ఇంచులు యాడ్ చేయాలి. ఇది రౌండ్ అయితే రౌండ్, మీకు స్క్వేర్ అయితే మీకు ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. నేనైతే రౌండ్ నెక్ పెట్టాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ శంఖ దగ్గరకు వచ్చేటప్పటికి శంఖ కొంచెం డౌన్ చేయాలన్నమాట. చిన్న హాఫ్ ఇంచి చిన్నది అలా డౌన్ చేస్తే కొంచెం శంఖ లూజ్ రాదు, ముడత పడదనమాట, అలా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎలా కట్ చేసుకున్న కట్ చేసుకోవాలి. రౌండ్ చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇలా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. చూడండి ఎలా కట్ చేసుకోవాలన్నమాట. ఇంకేంటి ఫ్రెండ్స్, ఈ బ్యాక్ పార్ట్ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ తీసేటప్పటికి తల ప్రాణం తోకొచ్చింది నాకు. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కదా, కొంచెం అలాగ అలవాటు అయితే కొంచెం ఇదైపోద్ది. స్టిచ్చింగ్ కటింగ్ అయితే నాకేం కొత్త కాదు, కాకపోతే వీడియోలో ఫస్ట్ టైం అనమాట. నేను వీడియోలు చాలా చేస్తుంటాను కాబట్టి ఇది ఫస్ట్ టైం. కొంచెం ఏవైనా లోటుపాట్లు ఉంటే సరిదిద్దుకోండి ఫ్రెండ్స్. ఇగోండి ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ ఇలా కట్ చేసుకోవాలన్నమాట. దీని డాట్స్ గట్టా నేను తర్వాత చెప్తాను వీడియోలో. Bye friends.